ఎలా ఉన్నారు అందరూ? ఏంటి సంగతులు? ఈరోజు మరొక హ్యాండ్లూమ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మంగళగిరి, పాత మంగళగిరి VVR హ్యాండ్లూమ్స్కి వచ్చేసాను. ఇదంతా కూడా పాత మంగళగిరి Bose bomma center అంటారండి ఈ రోడ్డుని. పెద్ద రోడ్డే ఉంటుందండి. మంగళగిరి, పాత మంగళగిరి అంటే అందరికీ తెలుసు కదా. పాత మంగళగిరిలో చేనేత షెడ్స్ చాలా ఉంటాయండి. ఈరోజు మనం VVR హ్యాండ్లూమ్స్కి వచ్చాము. చాలా మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. దూరం నుంచి కూడా మనకి VVR handlooms అని చెప్పి బోర్డు కనిపిస్తూనే ఉంటుంది. అడ్రస్లో మీకు ఏదైనా కన్ఫ్యూజన్ ఉంది అని అనిపిస్తే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, డైరెక్షన్స్ ఇస్తారు. గూగుల్లో మనం VVR handlooms అని టైప్ చేసినా కూడా మనకి చక్కగా రూట్ మ్యాప్ వస్తుందండి. మీరు సింగిల్ శారీ కావాలనుకున్నా లేదా బల్క్గా ఐటమ్స్ కావాలనుకున్నా కానీ VVR handlooms వచ్చి మనకి చాలా బెస్ట్ రేట్లలో మనకు శారీస్ అన్నీ కూడా ఇస్తారండి. ఏదైనా ఫంక్షన్ కోసమైనా లేదా ఇంటి దగ్గర చిన్నగా వ్యాపారం పెట్టుకుందామని అనుకున్నా కూడా VVR హ్యాండ్లూమ్స్ని ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మీకే తెలుస్తుంది కాస్ట్ బయటకి మనకి VVR హ్యాండ్లూమ్స్లో ఎంత డిఫరెన్సియేషన్ ఉంది అనేది తెలుస్తుంది అనమాట. మంగళగిరి పట్టు చీరలతో పాటుగా డైలీ వేర్ శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఎక్కడెక్కడి నుంచో చాలా దూరాల నుంచి కూడా VVR హ్యాండ్లూమ్స్కి వచ్చి చక్కగా పర్చేస్ చేసుకుంటూ ఉంటారు. మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ మీద. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, నమస్తే అండి. మాది మంగళగిరి VVR handlooms అండి. ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లోనే ఉంటుంది మన షాపు. మన వచ్చేసరికల్లా కార్ పార్కింగ్ సౌకర్యం ఉంటుందండి. మన షాపులో వచ్చేసరికల్లా చాలా వెరైటీస్ మా సొంత మొగ్గాల మీద తయారు చేసిన mangalagiri pattu sarees, light weight sarees, మళ్ళీ వచ్చేసరికల్లా మంగళగిరిలోనే మనం మొగ్గాల మీద తయారు చేసిన కాటన్ వెరైటీస్ కానీ, మళ్ళీ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్స్ కానీ చాలా వెరైటీస్ అండి. దాంట్లో వచ్చేసరికి సిబోరి ప్రింట్స్ అని, బాతిక్ ప్రింట్స్ అని, మరి డిజిటల్లో స్పెషల్ క్వాలిటీలు కానీ ఇట్లా తయారు చేపిస్తామండి. మనం వచ్చేసరికల్లా 1000 రూపాయల నుంచి 20,000 రూపాయల శారీ దాకా అన్ని పొట్టు రకాల్లో మన మంగళగిరిలోనే మనం తయారు చేపిస్తుంటామండి అన్ని వెరైటీస్ కూడా. ఈ వెరైటీస్లో వచ్చేసరికల్లా ఏదైనా సరే లైట్ వెయిట్ వస్తుంది, రీజనబుల్ ప్రైజు ఉంటుంది అనమాట. రీజనబుల్ ప్రైజు ఇస్తాము, క్వాలిటీ మంచిది ఇస్తాము. ఈ రెండుతోటే మనం VVR handlooms అని చెప్పేసి మనం చెప్తున్నాము. అట్లాగే జరుగుతుంది మనకి. ఇది వచ్చేసరికల్లా చాలా వెరైటీస్ అని చెప్పాను కదండి. ఇప్పుడు వీటిలో నేను వీడియోలో కొన్ని వెరైటీస్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసరికల్లా చూడండి, మన సొంతంగా మన మొగ్గం మీద తయారు చేసిన హ్యాండ్లూమ్ శారీ, పొట్టు శారీ అండి. ఇది మన దగ్గర వచ్చేసరికల్లా ఇది చూడండి, కలర్ కూడా చాలా మంచి రాణి కలర్ అండి. చూడండి ఎంత బాగా ఉందో ఒక శారీ కూడా మనకు వచ్చేసరికల్లా చాలా చక్కగా క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ వస్తుందండి. రాబోయే ఆషాఢ మాసంలో కానీ శ్రావణ మాసానికి కానీ ఎవరైనా సరే పెట్టుబడులకు కానీ దేనికైనా సరే కార్యక్రమాలకు కానీ వాడుకోవాలనుకున్నా కూడా మామూలు క్యాజువల్గా యూజ్ మనం కట్టుకొని అట్లా బయటికి వెళ్ళేదానికి కానీ చాలా హుందాతనంగా చాలా బాగా ఉంటుందండి ఈ శారీ కూడా వచ్చేసరికల్లా మనకి. ఇది చూడండి, పళ్ళు వచ్చేసరికల్లా ఇట్లా వస్తుంది అనమాట.
ఈ శారీకి పళ్ళు చూడండి ఎలా ఉందో, రిచ్ లుక్ వస్తుంది అనమాట. చాలా గ్రీన్ కలర్లో శారీ మొత్తం ఇట్లా బుట్టీలతోటి వస్తుందండి. డబుల్ బార్డర్ వచ్చేసేసి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా గ్రీన్ ఇట్లా వస్తుందండి మనకి శారీ. వీటిలో కలర్స్ చాలా కలర్స్ వస్తాయండి. దీని ప్రైస్ వచ్చేసరికి 5000 రూపీస్ పడుతుందండి. 5000 రూపీస్కి ఇది శారీ మొత్తం గడి వచ్చి బుటీ వచ్చి చాలా క్వాలిటీ చాలా బాగా ఉంటుందండి. వీటిలో మంచి మంచి కలర్స్ వస్తాయండి, నేను చూపిస్తాను చూడండి. ఎలాంటి కలర్స్ వస్తాయంటే మనం అద్భుతమైన వెరైటీస్ అనమాట. వీటిల్లో చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వస్తాయి వీటిల్లో వచ్చేసరికల్లా. ఇది చూడండి, మనకు వచ్చేసరికల్లా వంగపూ కలర్కి ఆరెంజ్ పళ్ళు బ్లౌజ్ అండి. డిఫరెంట్ డిఫరెంట్గా మ్యాచింగ్ వేపిస్తాం అనమాట మనం ఎప్పటికప్పుడు కూడా. ఇది చూడండి, వైలెట్, లైట్ లవెండరు అట్లా చాలా మంచి మంచి డిఫరెంట్ కలర్స్ వస్తాయి అన్నమాట. దీన్ని చూడండి, క్రీమ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. చాలా లుక్ బాగుంటుందండి క్వాలిటీ వచ్చేసరికల్లా. చూడండి, రెడ్ ఒక చీరకు మించిన చీర అండి ఇది వచ్చేసరికల్లా మనకి. ఇది చూడండి, గ్రే కలర్ అండి. లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా ఉంటుందండి ఈ శారీ కూడా మనకు వచ్చేసరికల్లా. ఒక్కొక్క అమ్మకి లైట్ కలర్ చాలా ఇష్టపడుతుంటారండి ఇప్పుడు ఈ రోజుల్లో వచ్చేసరికల్లా. అందుకని చెప్పేసి లైట్ రంగులు కూడా శారీ తయారు చేపిస్తామండి. వీటిలో మనం అన్ని కలర్స్ కలుపుతామండి. ఇది చూడండి, డిఫరెంట్ అండి ఇది. ఇది వచ్చేసరికల్లా మనకి వంగపూకి ఆరెంజ్ పళ్ళు బ్లౌజ్. ఇది వచ్చేసరికల్లా ఆరెంజ్కి వంగపూ పళ్ళు బ్లౌజ్ అనమాట. ఇట్లా వస్తుంది చూడండి శారీ ఎంత బాగా ఉందో మనకు క్వాలిటీ వచ్చేసరికల్లా. ఇది చూడండి, నిమ్మపండు కలర్ అని చెప్పేసి కొంతమంది అడుగుతుంటారండి మనకి ఇప్పట్లో. ఇది చూడండి, నిమ్మపండు కలర్ చాలా బాగా ఉంటుంది అనమాట. చాలా మంచి మంచి కలర్ అనమాట ఇది కూడా. ఇది చూడండి, చామంతి కలర్. చామంతి కలర్కి గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వచ్చుద్దండి. ఇది లుక్ చాలా బాగా ఉంటుందండి. ఇది వచ్చేసరికల్లా చాలామంది ఇష్టపడే కలర్ ఇది కూడా. మళ్ళీ వచ్చేసరికల్లా చూడండి, మెజెంటా కలర్. చూడండి, మెజెంటా కలర్కి గ్రీన్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చామన్నమాట. ఇట్లా వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తుంటాం అనమాట. ఇది చూడండి, రెడ్ శారీ అండి. రెడ్కి గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది. బుట్టి కూడా చూడండి ఎంత చక్కగా ఉంటుందో. వచ్చేసరికి దగ్గర దగ్గర బుట్టి వస్తుంది. గడి చెక్కు బాగా ఉంటుంది. కట్టుకుంటే నిండుదనంగా ఉంటుందండి శారీ కూడా వచ్చేసరికల్లా మనకు వచ్చేసరికల్లా.
ఎంత చెప్పారు?
దీని ప్రైస్ వచ్చేసరికల్లా మనకి 5000 రూపీస్ పడుతుందండి. 5000 రూపాయలు పడుతుంది. షిప్పింగ్ ఫ్రీగా ఇస్తామండి. క్వాలిటీ కూడా చాలా నెంబర్ 1గా ఉంటుంది అనమాట. వీటిలో ఈ కాకుండా ఇంకా కొన్ని కలర్స్ వస్తాయండి. వీటిలో నచ్చినవి ఉంటే స్క్రీన్ షాట్ చేసి పంపించండి మాకు. ఆ శారీ మీకు కొరియర్ చేసి పంపిస్తాము. ఇంకో వెరైటీ కూడా చూపిస్తాను చూడండి. ఇదే మూలలో వచ్చేసరికల్లా ఇట్లా వస్తుందండి. ఇది కూడా చాలా బాగా ఉంటుందండి క్వాలిటీ వచ్చేసరికల్లా. చూడండి, బార్డర్ వచ్చేసరికల్లా కొద్ది డిఫరెన్స్ తోటి మధ్యలో బుట్టి వచ్చేట్టుగా చేసాము. చాలా క్లాస్గా ఉంటుంది కట్టుకున్నా కూడా. చూడండి, దగ్గర దగ్గర బుట్టాలు వస్తాయి దీంట్లో కూడా వచ్చేసరికల్లా. చూడండి, పళ్ళు వచ్చేసరికల్లా ఇట్లా గోల్డ్ కలర్లో చూడండి రిచ్ పళ్ళు వచ్చేసింది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికల్లా ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. శారీ మొత్తం చూడండి ఎంత లుక్ చాలా బాగా ఉందో. దీంట్లో వచ్చేసరికల్లా వీటిలో చాలా మంచి మంచి కలర్స్ వస్తాయండి. దీని ప్రైస్ వచ్చేసరికల్లా 4500 రూపాయలు వస్తుందండి. దీనికి దీనికి 500 రూపీస్ డిఫరెన్స్ అండి. ఎందుకనంటే ఇది అసలు గడి చెక్కు వర్క్ ఇట్లా ఉంటుంది కాబట్టి మనం మన మొగ్గాల వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి ఎక్స్ట్రా, అందుకని చెప్పేసి 500 రూపీస్ ఎక్కువ ఉంటుందండి.
ఇది చూడండి, వాటిలోనే కలర్ అండి. ఇది కూడా వైలెట్ కలర్ చాలా బాగా ఉందన్నమాట. ఇది చూడండి, వచ్చేసరికల్లా బాటిల్ గ్రీన్ చాలా హైలైట్గా ఉంటుందండి. ఈ శారీ కూడా మనకు వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటుంది అనమాట. ఏ కలర్ అయినా సరే, ఏ చీర చూసినా కూడా కలర్ చాలా మ్యాచింగ్ బాగా ఉంది. ఏ చీర కట్టుకున్నా కూడా అద్భుతమైన రీతిలో కనిపిస్తుంటారన్నమాట. మనకు చాలా బాగా ఉంటుంది అనమాట. వెరైటీ కూడా 4500 రూపాయలు పడుతుందండి. వీటిలో వెరైటీస్ వెరైటీస్ కూడా ఉంటాయి మనకి. ఇంకా ఇవి చూడండి, బుటాలు డిఫరెంట్లో కూడా క్వాలిటీని మనం మంచిగా మెయింటైన్ చేస్తుంటామండి. క్వాలిటీ వచ్చేసరికల్లా ఇది చూడండి, ఇది కూడా 4500 రూపీస్ అండి. 4500 రూపాయలు మాత్రమే. వీటిలో కూడా కంటిన్యూగా నడుస్తుందండి. క్వాలిటీ మాత్రం చక్కగా నడుస్తుంది అనమాట. కట్టుకున్నా కూడా చాలా నిండుదనంగా ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే ఇష్టపడుతున్నారండి ఈ ఐటమ్కి. చూడండి, ఇది ఓపెన్ చేస్తాను, చాలా బాగా ఉంటుంది. శారీ కూడా ఇట్లా వస్తుందండి. చాలా మంచి కలర్ అండి, రేర్ కలర్ ఇది కూడా మనకు వచ్చేసరికల్లా. బార్డర్ కూడా చూడండి ఎంత నిండుదనంగా ఉందో. బుట్టి కూడా చూడండి సన్న బుట్ట ఉంది. అందరూ ఇష్టపడుతుంటారండి ఈ కలర్ వచ్చేసరికల్లా. చాలామంది రేర్ కలర్ అనమాట. ఇది కేవలం 4500 రూపాయలు పడుతుందండి దీని ఖరీదు వచ్చేసరికల్లా. ఇప్పుడు నేను చూపించే కలర్స్లో స్క్రీన్ షాట్ చేసి కావాల్సిన కలర్ ఏమన్నా ఉంటే పంపిస్తే మీరు, మేము వెంబటే కొరియర్ చేసి పంపిస్తామండి. ఆ శారీ మాత్రం చాలా మంచిగా ఉంటుందండి. ఏ క్వాలిటీ అయినా సరే చాలా నెంబర్ 1 క్వాలిటీగా తయారు చేపిస్తుంటాం అనమాట. ఇట్లా దీంట్లోనే వచ్చేసరికల్లా గడి చెక్కు కూడా వస్తుందండి. గడి చెక్కు ఇష్టపడే వాళ్ళకి ఈ ఐటమ్ కూడా చాలా బాగా ఉంటుంది. ఈ డిజైన్ కూడా చూడండి, హెవీ బార్డర్ కాకోకుండా పైతానీ డిజైన్లో స్మాల్ బార్డర్ లాగా ఇచ్చామండి. దీంట్లో కూడా వచ్చేసరికల్లా మనం ఇది చూడండి, దాంట్లోనే పెద్ద బుట్టీలు ఉన్నది, చిన్న బుట్టీలు ఉంది. ఇది అసలు గడి చెక్కు ఉంది. ఇట్లా ఈ బుట్టి వస్తుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేపిస్తామండి ఈ వెరైటీలు వచ్చేసరికల్లా. ఈ వీటిలో ఏదైనా సరే 4500 రూపాయలు మాత్రమేనండి. 4500 రూపీస్ పడుతుంది. ఇది చూడండి, లైట్ గ్రే కలర్కి కాఫీ కలర్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చాము. చాలా బాగుంటుందండి. బుట్ట కూడా చాలా మంచి బుట్ట. ఇది కూడా వచ్చేసరికల్లా మనకి కాఫీ కలర్ పళ్ళు బ్లౌజ్ అనమాట. డిఫరెంట్ కలర్ అనమాట. ఇది తొందరగా ఎక్కడ దొరకపోవచ్చు అండి, ఎందుకంటే రేర్ కలర్ అనమాట. ఇది కూడా మనకు వచ్చేసరికల్లా అంత చక్కగా వేస్తాం వీటిలో వెరైటీగా. చూడండి, స్ట్రైప్గా వస్తుంది ఇది కూడా. ఈ వెరైటీ కూడా చాలా బాగా ఉంటుంది. ప్రతి శారీ అండి, ఏ కలర్ అని కాదు, ఏ శారీ అయినా సరే చాలా మంచి చక్కటి క్వాలిటీ వస్తుంది. మంచి పళ్ళు బుట్ట వస్తుంది, బార్డర్లు వస్తాయి, చాలా బాగా ఉంటాయి అన్నమాట. దాంట్లోనే ఒకసారి పింక్ కలర్లోనే చూడండి, ఇది బ్లూ కలర్ కూడా వచ్చింది ఇట్లా అనమాట అండి. ఈ రెండు కలర్స్ మంచి నెంబర్ 1 కలర్స్ అండి. ఏ కలర్ కావాలన్నా కూడా మీరు ఎమ్మటే సెలక్షన్ చేసుకోండి, ఆ కలర్ మీకు పంపిస్తాం. ఇది చూడండి, మెజెంటా కలర్స్ అన్న బుట్టాలు ఎంత బాగా ఉందో. మ్యాంగోస్ వచ్చేసి డిజైన్ వచ్చేసేసరికల్లా చాలా బాగా ఉంటుంది అనమాట. వచ్చేసరికల్లా మెజెంటా కలర్లో కూడా చూడండి, గోల్డ్ అది. ఇది వచ్చేసరికి ఆనంద్ బ్లూ.
ఇది చూడండి, ఇది ఒక డిజైన్ అండి. దీంట్లో కూడా మార్చామండి కొంత డిజైన్లు కొన్ని. ఇది చూడండి, ఇది చాలా బాగుంటుంది అనమాట, క్లాస్గా ఉంటుంది. ఇలా స్ట్రైప్ కనిపించే వాళ్ళకి చాలా చక్కగా డిజైన్ చాలా బాగా ఉంటుంది అనమాట. దీంట్లో కూడా వచ్చేసరికల్లా చాలా క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ అండి. మంచి లైట్ వెయిట్, మన మొగ్గం మీద తయారు చేసిన క్వాలిటీ. ఎవరైనా సరే ఇట్టే ఇష్టపడే ఐటమ్ అండి ఇది మనకు వచ్చేసరికల్లా. ఇట్లా వెరైటీస్ వెరైటీస్గా ఉంటాయండి. ఈ 5-6 వెరైటీల్లో కూడా ఏదైనా సరే ఫస్ట్ చూపించింది 5000 రూపీస్ అండి. తక్కువ ఐటమ్స్ మొత్తం 4500 రూపాయలు, 4500 రూపీస్ వస్తుందండి. వీటిలో కలర్స్ మీరు ఏదైనా సరే కావాల్సి ఉంటే స్క్రీన్ షాట్ చేయండి, ఎమ్మటే కొరియర్ చేసి పంపిస్తాము. మంచి కలర్స్ అండి, చక్కగా ఎంచుకోండి మీరు, క్వాలిటీ బాగుంటుంది, కట్టుకున్నా కూడా నిండుదనంగా వస్తుంది అనమాట. ఇంకా వేరే వెరైటీ కూడా చూపిస్తానండి నేను. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మనకు వచ్చేసరికల్లా. ఇది మన మొగ్గ మీద నేర్పించిన పొట్టు శారీకి అండి. మనం వచ్చేసరికల్లా పైథానీ ప్రింట్ అని చెప్పేసి మనం ఇట్లా ప్రింట్ చేపిస్తామండి. ప్రింట్ ఫుల్ గ్యారంటీ అండి. ఇది మనకు వచ్చేసరికల్లా మేము ఒక్కళ్ళమే మంగళగిరిలో ఈ ఐటాన్ని మనం 1 ఇయర్ నుంచి కంటిన్యూగా అమ్ముతున్నామండి. ఎందుకంటే అంత ఖచ్చితంగా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ క్వాలిటీ సొంతంగా మన మొగ్గ మీద తయారు చేసిన క్వాలిటీకి మాత్రమే ఈ ప్రింట్ వేస్తామండి. ఇంకో వేరే ప్రింట్ మాత్రం వెయ్యం. ఈ ఐటెంకి మాత్రమే మనం మెయింటైన్ చేస్తాం కాబట్టి కంటిన్యూగా ఈ ఐటెం మనకు చక్కగా నడుస్తుందండి మనకి. ఇది దీనికి ప్రైస్ వచ్చేసరికల్లా 3000 రూపీస్ పడుతుందండి. ఈ ప్రింట్ కాస్ట్ కూడా పెంచండి, అందుకని చెప్పేసి 3000 పడుతుందండి. బార్డర్ కూడా మన సొంతంగా తయారు చేయించుకొని మన సొంత మొగ్గం మీద చేపిస్తాం కాబట్టి కలర్ కూడా ఫుల్ గ్యారంటీ అండి. దీంట్లో వచ్చేసరికల్లా ఇది చూడండి, వీటిలో కలర్స్ మంచి మంచి కలర్స్ వస్తాయి అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికల్లా 3000 రూపీస్ అని చెప్పాను కదండి. దీనికి వచ్చేసరికల్లా పళ్ళు చూడండి ఎంత బాగా ఉంటుందో, ఎట్లా వస్తుంది దీని పళ్ళు కూడా వచ్చేసరికల్లా. బ్లౌజ్ వచ్చేసరికల్లా ప్లెయిన్ వస్తుందండి మనకి, ఎట్లా వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా వస్తుందండి. చూడండి ఓపెన్ చేస్తే ఎంత చక్కగా ఉందో మనకి. ఈ ప్రింట్ కూడా చాలా మంచిగా ఉంటుందండి, కట్టుకుంటే నిండుదనం వస్తుంది అనమాట. ముందు ఎవరికైనా సరే అంత బాగా తయారు చేయించామండి ఈ క్వాలిటీని. వీటిలో మంచి మంచి కలర్స్ వస్తాయండి వీటిల్లో. ఇది చూడండి బాటిల్ గ్రీన్ కానీ, ఇది వైలెట్ కలర్ కానీ, దీంట్లో వచ్చేసరికి స్మాల్ బార్డర్లో కూడా అడుగుతున్నారని చెప్పి స్మాల్ బార్డర్లో కూడా తయారు చేయించామండి. స్మాల్ బార్డర్లో వచ్చేసరికల్లా మనకి 2600 పడుతుందండి, 400 రూపాయలు తగ్గుతుంది. దీంట్లో వచ్చేసరికల్లా 2600 రూపాయలు పడుతుంది. 3000 రూపాయలు ఏమన్నా పెద్ద బార్డర్లో పడుతుందండి మనకి. ఇది చూడండి రాణి కలర్ చిన్న బార్డర్లో ఎంత బాగా ఉందో మనకి. ఈ ఆరెంజ్ కలర్ కానీ, ఇట్లా నెమలి కంఠం కలరు, చాలా మంచి మంచి కలర్స్ అండి. వీటిలో వచ్చేసరికల్లా మీడియం బార్డర్ అండి. ఇటు పెద్ద బార్డర్ కాకుండా చిన్న బార్డర్ కాకుండా మీడియం బార్డర్ కావాలని అమ్ముంటారు ఒక్కొక్కళ్ళు, వాళ్ళకు కూడా బాగా ఉండేట్టుగా తయారు చేయించామండి. ఇది చూడండి బ్లాక్, ఈ బ్లాక్ వీటిలో అసలు ఆగదండి, బాగా ఫాస్ట్ మూవింగ్ అనమాట, అంత చక్కగా నడుస్తుంది వీటిలో వచ్చేసరికల్లా మన దగ్గర. ఇది చూడండి స్మాల్ బార్డర్ వీటిలో వచ్చేసరికల్లా మంచి మంచి కలర్స్ వస్తాయండి. కేవలం 2600 రూపాయలు పడుతుంది ఇది వచ్చేసరికల్లా. పెద్ద బార్డర్ వచ్చేసరికల్లా 3000 రూపీస్ పడుతుంది. ఇది చూడండి కంచి బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ అండి. దీంట్లో వచ్చేసరికల్లా చూడండి ఎంత బాగా ఉందో, చాలా పెద్ద బార్డర్, సిల్వర్ కలరు, మంచి ప్రింట్, కలర్ కూడా మంచి మెరూన్ కలర్ అండి, బొట్టు కలర్ వచ్చింది. దీంట్లో వచ్చేసరికల్లా చాలా బాగుంటుందండి కలర్ అది కూడా. ఇది చూడండి ఎల్లో కలర్ వచ్చింది అనమాట. ఇది వచ్చేసరికల్లా పింకు, చూడండి వైట్ ఇష్టపడే అమ్మకు కూడా చాలా బాగా ఉంటుందండి. ఈ కలర్ వచ్చేసరికల్లా చాలా హైలైట్గా ఉంటుంది అనమాట. క్వాలిటీ కూడా, ప్రింట్ కూడా చాలా బాగా ఉంటుంది. ఈవినింగ్ మనం ఏమైనా టెంపుల్కి వెళ్ళాలనుకున్నా కూడా, లేకపోతే ఏమైనా క్లాస్గా అట్లా బయటికి వెళ్ళేటప్పుడు కట్టుకోవాలనుకున్నా కూడా చాలా బాగా ఉంటుందండి. వైట్ వచ్చేసరికల్లా వైట్ అందరూ ఇష్టపడుతుంటారు, కొంతమంది ఇష్టపడుతుంటారండి, వాళ్ళకి చక్కగా సూటబుల్ అవుతుంది క్వాలిటీ వచ్చేసరికల్లా ఈ కలరు. ఇది చూడండి శబరి కలర్ అంటామండి దీన్ని మనం. ఇది చూడండి ఆరెంజ్ కలరు, నిండు గ్రీన్ అండి. ఇది లైట్ సీ గ్రీన్ అండి మనకు వచ్చేసరికల్లా. చూడండి ఒక్కొక్క కలరు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. వీటిలో వచ్చేసరికల్లా మనకి ఏ కలర్ అయినా సరే మీకు చాలా బాగా ఉంటుంది, క్వాలిటీ నాణ్యంగా వస్తుంది. మంచి కంచి బార్డర్లు కానీ టెంపుల్ బార్డర్స్ కానీ అట్లా నీట్గా చక్కగా తయారవుతాయండి మన దగ్గర క్వాలిటీ వచ్చేసరికల్లా. ఇది చూడండి కృష్ణ కలర్ వస్తుంది దీనికి, చాలా బాగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికల్లా రాణి కలర్ అండి మనకి. చూడండి మెహందీ గ్రీన్, టెంపుల్ బార్డర్లోని మెహందీ గ్రీన్, టెంపుల్ బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది వచ్చేసరికల్లా గోల్డ్ బార్డర్ అండి, ఇది వచ్చేసరికి సిల్వర్ బార్డర్. ఇట్లా టెంపుల్ బార్డర్లో కూడా చూడండి ఎలా డిఫరెంట్గా మనం చూపిస్తున్నామో క్వాలిటీ వచ్చేసరికల్లా. ఇది చూడండి, ఇది వచ్చి రుద్రాక్ష బార్డర్ అంటామండి మనం. ఇంట్లో కూడా చాలా బాగా ఉంటుంది అనమాట. దీంట్లో వచ్చేసరికల్లా మనకి ఏ చీర అయినా సరే అండి మీకు నచ్చింది అని ఉంటే స్క్రీన్ షాట్ చేసి పంపించండి. ఆ శారీని మేము ఎమ్మటే కొరియర్ చేసి పంపిస్తాము. క్వాలిటీ మాత్రం నెంబర్ 1గా ఉంటుందండి. ఇది చూడండి కంచి బార్డర్లు వేయించాం, చాలా బాగా ఉంటుందండి. ఇది ఒకటి డిజైన్, కొత్త డిజైన్ వేయించామండి మనం, చాలా మంచి నెంబర్ 1గా వచ్చిందండి. దీంట్లో కూడా వచ్చేసరికల్లా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. వీటిల్లో ఎట్లా వేసామండి మనం, కేవలం ఒక శారీ మాత్రం వేయించామండి. క్వాలిటీ బాగా ఉంటే హైలైట్గా ఉంటుందని చెప్పేసి వేసాము. దీంట్లో అసలు కంచి బార్డర్లు వేసాం కాబట్టి చాలా చక్కగా వచ్చింది. దీంట్లో కూడా మనకు వచ్చేసరికల్లా ఇది చూడండి మెరూన్ కలర్ వచ్చేసరికల్లా ఎట్లా ఉందో, సన్న వర్క్ వస్తుందండి. టెంపుల్ బార్డర్ ఇచ్చాం. ఇది మన కంటిన్యూగా నడుస్తున్న క్వాలిటీ అండి. ఎందుకంటే ఈ క్వాలిటీ అంత బాగా చక్కగా తీసుకుంటున్నారు ఎవరైనా కూడా. చూడండి కంచి బార్డర్లో ఎల్లో కలర్ వస్తుంది అనమాట. ఇది ఒక డిజైన్ వస్తుంది అనమాట దీంట్లో వచ్చేసరికల్లా మనకి. వీటిలో నచ్చింది అని ఉంటే స్క్రీన్ షాట్ చేసి పంపించండి. వీటిలో కలర్స్ ఇంకా ఉన్నాయండి. మీకు ఏమైనా కావాలన్నా కూడా కలర్స్ కూడా మేము పంపిస్తాము. వీడియో కాల్లో కావాలన్నా కూడా తీసుకోండి. మీకు హోల్సేల్ ప్రైజ్గా కావాలనుకుంటే వచ్చే ఆషాఢ మాసం కానీ శ్రావణ మాసం కానీ మా దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి. మీకు హోల్సేల్ ప్రైస్ కావాలనుకున్నా కూడా ఒక మంచి చక్కని ధర ఇస్తాము మేము, తగ్గింపు చేసిస్తాము. రీసేలర్స్కి చాలా అనుకూలమైన క్వాలిటీలు ఇస్తాము, మంచి క్వాలిటీ ఇస్తాము, నెంబర్ 1గా ఉంటుంది. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ చేస్తామండి. రీసేలర్స్ ఏమైనా కావాలనుకున్నా కూడా మనది VVR handlooms అంటే ఓల్డ్ మంగళగిరిలో ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వివరంగా చెప్పగలుగుతాము. మా షాప్కి వచ్చినట్లయితే మీరు అన్ని రకాలుగా చూసుకొని తీసుకోవచ్చండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది మన దగ్గర వచ్చేసరికల్లా ఇది మన డిజిటల్ ప్రింట్స్ అంటామండి మనం వచ్చేసరికల్లా. వీటిలో ఎప్పటికప్పుడు డిజిటల్ ప్రింట్లు కూడా కొత్త కొత్త ప్రింట్లు వస్తాయండి. చూడండి ఇది వచ్చేసరికల్లా కొత్త ప్రింట్ అండి, న్యూ ప్రింట్స్ వచ్చినాయి ఇవాళ. ఆ రోజు ఈ క్వాలిటీ నేను చూపిస్తాను ఈ రోజు వచ్చేసరికల్లా ఈ వీడియోలో. ఇది చూడండి చాలా బాగా ఉంటుంది అనమాట. ప్రింట్ కూడా ఫ్లోరల్ ప్రింట్లోనే చాలా అద్భుతమైన ప్రింట్ అండి ఇది వచ్చేసరికల్లా. దీని ప్రైస్ వచ్చేసరికల్లా 4000 రూపీస్ పడుతుందండి. దీంట్లో చూడండి శారీ ఎంత బాగా ఉంటుందో, నీట్గా ఉంటుంది అనమాట. టెంపుల్ బార్డర్ వేసేసి మన మంగళగిరి మన మొగ్గం మీద తయారు చేసిన శారీకి, పొట్టు శారీకి ఇలా డిజిటల్ ప్రింట్ వేపిస్తామండి మనము. క్వాలిటీ కూడా చాలా నెంబర్ 1గా ఉంటుందని చెప్పాను కదండి. చాలా స్మూత్గా, చాలా ఫినిషింగ్ చాలా బాగా ఉంటుంది అనమాట. కలర్ కూడా ఫుల్ గ్యారంటీ అండి మనకి దీంట్లో వచ్చేసరికి డిజిటల్ ప్రింట్లో వచ్చేసరికల్లా. శారీ కట్టుకున్నా కూడా చాలా మంచి హైలైట్గా కనిపిస్తుంది అనమాట. దీని బ్లౌజ్ వచ్చేసరికల్లా కూడా చూడండి ఎట్లా ఇచ్చాము మనం. బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. శారీ మొత్తం ఎట్లా వస్తుంది. దీని పళ్ళు బ్లౌజ్ నేను చూపిస్తాను చూడండి ఒకసారి వచ్చేసరికల్లా. దీని పళ్ళు కూడా చాలా బాగా చక్కగా వస్తుందండి మనకి. ఎట్లా వస్తుందండి పళ్ళు కూడా వచ్చేసరికల్లా లైట్గా సీ గ్రీన్ వస్తుందండి మనకి. చాలా మంచి చక్కని కలర్ అనమాట దీనికి వచ్చేసరికల్లా. చూడండి ఇట్లా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికల్లా 4000 రూపీస్ పడుతుందండి. వీటిలో చాలా కలర్స్ వస్తాయి అనమాట. వీటిల్లో కలర్స్ అన్ని చూపిస్తాను, మీరు ఏది కావాలనుకుంటే అది సెలెక్షన్ చేసుకోండి. కంచి బార్డర్లో కానీ టెంపుల్ బార్డర్లో కానీ ఇట్లా మంచి మంచి బార్డర్లో మంచి మంచి కలర్స్ వస్తాయండి. చూడండి చాలా లైట్ గ్రే కలర్ చాలా బాగా ఉంటుంది. చూడండి కంచి బార్డర్లో వచ్చేసరికల్లా లైట్ బ్లూ కలర్ అండి మనకు వచ్చేసరికల్లా. వీటిలో స్మాల్ బార్డర్ కూడా వస్తుందండి. స్మాల్ బార్డర్ కూడా వచ్చేసరికల్లా మనకి 37K వస్తుందండి, 3700 రూపాయలు వస్తుంది. ఫుల్ హ్యాండ్లూమ్ మీద అండి మనం తయారు చేయించి మన మొగ్గ మీద తయారు చేసిన శారీ హ్యాండ్లూమ్ మీద ఈ డిజిటల్ ప్రింట్ వేస్తామండి మేము వచ్చేసరికల్లా. అందుకని చెప్పేసి మా దగ్గర ఒక 200-300 రూపాయలు డిఫరెన్స్ వచ్చినా కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తాం అన్నమాట. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతామండి మేము. చూడండి వీటిలో కలర్స్ అన్నాను కదండి, మంచి మంచి కలర్స్ వస్తాయి అన్నమాట. డిజైన్లు కూడా చాలా చక్కటి డిజైన్లు వస్తాయి. చూడండి అంటే పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుందండి. శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా ఉంది. ఇట్లా కలర్ వచ్చేసరికల్లా ఫినిషింగ్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది అనమాట. చూడండి క్వాలిటీ ఎలా ఉండాలండి. క్వాలిటీ తయారు చేసామంటే మనం ప్రింట్ వేయించినా కూడా చక్కగా నీట్గా ఉంటుంది. ప్రింట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్లు వస్తాయండి మా దగ్గర వచ్చేసరికల్లా. అది కరెక్ట్గా చెప్పగలుగుతాం మేము. ఇది చూడండి స్మాల్ బార్డర్ అండి. దీంట్లో పెద్ద బార్డర్ కానీ, కంచి బార్డర్ కానీ, టెంపుల్ బార్డర్ కానీ, స్మాల్ బార్డర్ కానీ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వస్తాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా చక్కటి మ్యాచింగ్లు ఉంటాయి. డిజైన్లు కూడా మంచి డిజైన్లు వస్తాయండి మన దగ్గర. చూడండి ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి ఓపెన్ చేస్తే. మీరు ఏమన్నా వీటిలో నచ్చినవి ఉంటే స్క్రీన్ షాట్ చేసి పంపించండి. ఓపెన్ పిక్ పెట్టమంటే మీకు ఓపెన్ పిక్ పెడతాము, వీడియోలు చూస్తామన్నా కూడా మేము చూపిస్తామండి. ఏ శారీ కావాలనుకుంటే ఆ శారీ సెలెక్ట్ చేసుకోండి, మీకు ఎమ్మటే కొరియర్ చేసి పంపిస్తాము. క్వాలిటీ మాత్రం నెంబర్ 1గా ఉంటుందండి. ఇది చూడండి ఇది ఎంత బాగా ఉందో. ప్రతి శారీ కూడా చాలా చక్కటి డిజైన్లు వస్తాయండి మన దగ్గర. ఇది చూడండి ఇది కంటిన్యూగా నడిచే కలర్ అండి మనకి. చాలా చక్కటి డిజైన్ అన్నమాట. ఇది కూడా ఇట్లా వస్తాయండి మంచి మంచి కలర్స్. ఏ శారీ చూసినా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తుంది మనకు. వచ్చేసరికి ఫ్లోరల్లో కానీ, ఇట్లాగా పిచ్ why print కానీ, ఇట్లా కౌస్లో కానీ అన్ని రకాలు వస్తాయండి వీటిలో వచ్చేసరికల్లా. మీరు ఇంకా ఏమైనా కలర్స్ కావాలనుకుంటే మాకు స్క్రీన్ షాట్ చేసేసి పంపించండి. ఈ శారీస్లో మాకు ఇలా కావాలండి అని మీరు అడిగినట్లయితే ఆ శారీస్ ఆ కలర్స్ పెడతాము. మీకు నచ్చిన కలర్ మీరు మాకు స్క్రీన్ షాట్ చేసి పంపిస్తే మేము వెంబటే కొరియర్ చేసి పంపిస్తామండి. ఇది వచ్చేసరికల్లా చూడండి 4000 రూపీస్ మాత్రమే చెప్పాను నేను. హోల్సేల్గా కావాలనుకుంటే, మీకు బల్క్గా కావాలనుకుంటే, మీరు రీసేలర్స్ ఏమన్నా అన్నట్లయితే మీకు ప్రైస్గా చేసి ఇవ్వగలుగుతామండి. మళ్ళీ మీకు వచ్చేసరికల్లా క్వాలిటీ నెంబర్ 1 ఇవ్వగలుగుతాం. మీరు ఆ మాట కూడా చెప్పి మీరు మళ్ళీ సేల్ చేసుకోవచ్చు అండి. మా దగ్గర అంత వెరైటీ గ్యారంటీగా ఇస్తాను నేను అన్నమాట.
హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. మన వీడియోలో వచ్చేసరికల్లా మన VVR handlooms అండి, ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లోనే ఉంటుంది. మన దగ్గర కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంటుందండి. మీరు ఒకవేళ విజయవాడ వచ్చినట్లయితే, గుంటూరు వచ్చినట్లయితే మన షాప్కి రావడానికి ఒక అరగంటలో రావచ్చండి. ఎందుకంటే 30 మినిట్సే పడుతుంది కేవలం. మనకి గూగుల్లో VVR handlooms అని చెప్పేసి మీరు పెట్టుకొని వచ్చినట్లయితే కేవలం అరగంటలోనే మన షాప్ ముందుకు వచ్చేస్తారండి. మనది పెద్ద రోడ్డు కాబట్టి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది వచ్చినా కూడా కారులో మనకి కూర్చొని విశాలంగా చక్కగా చూసుకోవచ్చు, మంచి వెరైటీస్ చూసుకోవచ్చు అండి. మన షాప్లో వచ్చేసరికల్లా మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి కాబట్టి అన్ని వెరైటీస్ కూడా నిబ్బరంగా మీరు చూసుకున్నట్లయితే మీకు ఏది కావాలంటే అది మేము మంచి చక్కటి ప్రైజులతోటి మేము ఇవ్వడానికి మా దగ్గర అవకాశం చాలా ఉంటుందండి. ఇది ఒక వెరైటీ అని చెప్పాను కదండి. చూడండి, వచ్చేసరికల్లా బార్డర్లో బుట్ట వస్తుందండి, శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి. ఇది ఒక లుక్ చాలా బాగా ఉంటుందండి. దీంట్లో డిఫరెంట్ లుక్ అనమాట. వచ్చేసరికల్లా పళ్ళు కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. ఇది కొద్దిగా రేంజ్ అనుకూలంలో పెడదాం మనకి కస్టమర్లకి అని చెప్పేసి ఈ క్వాలిటీ మనం తయారు చేయించామండి. దీని ప్రైస్ వచ్చేసరికల్లా కేవలం మనకి 2500 రూపాయలు వస్తుందండి. 2500 రూపాయలకి ఈ బుట్టి ఐటెంలో మనం చక్కగా ఇచ్చామండి. ఇది హోల్సేల్ ప్రైస్ కావాలనుకుంటే మనం ఒక రకంగా ఇవ్వగలుగుతాం. మనం వీటిలో వచ్చేసరికల్లా ఎవరైనా సరే 5 చీరలు కానీ 10 చీరలు కానీ తీసుకున్నట్టయితే రేంజ్ ఇంకొద్ది తగ్గించేస్తామండి మేము వచ్చేసరికల్లా. ఇది చూడండి, వీటిలో కలర్స్ చూపిస్తాను. కేవలం 2500 రూపాయలు అండి, 2500 రూపీస్ అండి. షిప్పింగ్ ఫ్రీ ఇస్తామండి మనం వచ్చేసరికల్లా. వీటిలో మంచి మంచి కలర్స్ వస్తాయండి. ప్రతి కలర్ కూడా చాలా బాగా ఉంటుంది. ఏ అమ్మకైనా సరే ఏ కలర్ అయినా సరే చాలా చక్కగా ఉంటుంది అనమాట. అంత మంచి కలర్స్ తయారు చేపిస్తాం వీటిలో మనం వచ్చేసరికల్లా. ఇది చూడండి, వీటిలో నచ్చిన కలర్ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ చేసి పంపించండి. ఆ శారీనే మేము మీకు కొరియర్ చేసి పంపిస్తాము. మరలా వచ్చేసరికల్లా రీసేలర్స్ కానీ బొటిక్ వాళ్ళు కానీ ఎవరైనా సరేనండి, మా దగ్గర శారీస్ చాలామంది తీసుకుంటున్నారు, చాలా బాగుంటాయండి అంటున్నారు, రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నారండి, మాకు కూడా చాలా చక్కగా సేల్స్ అవుతున్నాయి అని చెప్పేసి అంటం జరుగుతుంది. కస్టమర్లు వచ్చేసరికల్లా రీసేలర్స్కి చక్కటి డిజైన్లు ఇస్తామండి, చక్కటి ప్రైజ్లు ఇస్తాము. వచ్చే శ్రావణ మాసం కాబట్టి ఎవరైనా సరే 5 చీరలు కానీ 10 చీరలు కానీ తీసుకున్నట్టయితే రకానికి ఒక చీర లెక్క తీసుకున్నా కూడా, 5 రకాల 5 చీరలు తీసుకున్నా కూడా కొద్దిగా డిస్కౌంట్ చేయడానికి మా దగ్గర అవకాశాలు ఉంటాయండి. అలా మేము ఇవ్వటానికి మేము ఎప్పటికప్పుడు కస్టమర్లకు మేము అనుకూలంగా క్వాలిటీ ఇస్తుంటాము. డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేసి క్వాలిటీని మాత్రం చక్కగా అందిస్తుంటామండి. వీటిలో చూడండి, రాణి కలర్లో బులుగు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. బార్డర్ కూడా బులుగు వచ్చింది. బుట్ట చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనకు వచ్చేసరికల్లా చక్కటి బుట్ట అనమాట, సన్న బుట్ట లాగా తీసాం, చాలా క్లాస్గా ఉంటుంది అనమాట. ఒకసారి ఈ శారీ ఈ డిజైన్ కూడా వాడి చూడండి, చాలా బాగా ఉంటుంది అనమాట. శారీస్లో అన్న తర్వాత వేల డిజైన్లు వస్తాయి. మా మొగ్గం మీద తయారు చేసే వాళ్ళం కాబట్టి కొన్ని డిజైన్లు మాత్రమే చేయించగలుగుతున్నాం అనమాట మేము వచ్చేసరికల్లా. ఇది చూడండి, క్రీమ్ కలర్, ఇది డార్క్ క్రీమ్ అండి. ఇది వచ్చాక లైట్ క్రీము, చాలా బాగా ఉంటుంది అనమాట. ఏ చీర అయినా సరే చూడండి, డార్క్ ఇచ్చాము, లైట్ ఇచ్చాము. ఇట్లా ఏ కలర్ కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ చేసి పంపించండి, మేము ఆ కలర్నే మీకు పంపిస్తాము. క్వాలిటీ చాలా నెంబర్ 1గా ఉంటుందండి. 2500 రూపాయలు పడుతుందండి దీని ప్రైస్.
హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది చూడండి, మనకు వచ్చేసరికల్లా దర్బార్ బార్డర్లో తయారు చేయించామండి. ఇట్లా వచ్చేసరికల్లా మన కంచి బార్డర్లో ఇట్లా డిజైన్ మార్చామండి, కొత్త కొద్దిగా డిఫరెంట్ రావాలని చెప్పేసి. ఇక్కడెక్కడ నెమలు ఉండేసి ఇక్కడ ఈ ప్లెయిన్ ఇక్కడ ఉంటుందండి. దానికి ఏం చేసామంటే ఇట్లా ప్లెయిన్ మార్చేసేసి ఇట్లా మధ్యలో నెమలు వచ్చేట్టుగా చేసామండి. డిజైన్ డిఫరెన్స్గా చేసామన్నమాట బార్డర్ని. శారీ మొత్తం కూడా చూడండి, సన్న పోగు జరి పోగు వచ్చేట్టుగా శారీ మొత్తం ఇట్లా పోగులు ఎక్కిచ్చేసేసి మొగ్గంలోనే మనం మొగ్గం మీదే ఇట్లా తయారు చేయించామండి. క్వాలిటీ కూడా చూడండి, మంచి మెజెంటా కలర్ అనమాట. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ఎల్లో కలర్ ఇచ్చామండి మనం. బ్లౌజ్ కూడా చాలా బాగా ఉంటుందండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చామన్నమాట. ఇది కొత్త మోడల్ అండి. మనం వచ్చేసరికల్లా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. నిలువు స్ట్రైప్లో చక్కగా కనిపిస్తుంది ఈ శారీ వచ్చేసరికల్లా. దీని ప్రైస్ కూడా కాస్త మనం రేంజ్ అనుకూలంగానే పెట్టామండి మనం. కేవలం ఇది ప్రైస్ వచ్చేసరికల్లా 3000 రూపీస్ పడుతుందండి మనకి. 3000 రూపాయల్లోనే వీటిని మనం తయారు చేసేసి కస్టమర్కి ఇవ్వాలన్న ఆలోచనతోటి ఇట్లా మంచి మంచి కలర్స్ తయారు చేయించామండి. చాలా బాగా ఉంటాయండి, ప్రతి కలర్ కూడా చాలా బాగా ఉంటుంది. మంచి మెజెంటా కలర్ వచ్చింది, నెమలకంఠ కలర్ వచ్చింది, లైట్ లెక్స్ గ్రీన్ వచ్చింది దీంట్లో వచ్చేసరికల్లా. ఇటువంటి క్రీమ్ కలర్ ఒకటి వచ్చింది, ఇటువంటి క్రీమ్ కలర్ కూడా వచ్చింది. ఇది కేవలం 3000 రూపీస్ మాత్రమేనండి, 3000 రూపాయలు మాత్రమే పెట్టామన్నమాట. ఈ ట్రిప్ మనం ఇద్దాము కస్టమర్లకు మనం అని చెప్పేసి ఆలోచించి మేము పెట్టాము. ఇటువంటి దీంట్లో వచ్చేసరికల్లా ఇట్లా కూడా వస్తుందండి మనకు వచ్చేసరికి. ఇది చూడండి, సన్న పోగు జరీ పోగు ఇచ్చామండి. దీనికి వచ్చేసరికల్లా జరీ పోగు లేకుండా ప్లెయిన్ ఇచ్చాము, దర్బార్ బార్డర్ ఇచ్చామండి. సూపర్ దర్బార్ వచ్చేసరికల్లా మనకి ఈ కేవలం 3000 రూపాయలు మాత్రమే పడుతుందండి. వీటిలో మంచి మంచి కలర్స్ వస్తాయండి మన దగ్గర. 3000 రూపీస్ మాత్రమే పడుతుంది అనమాట. దీంట్లో వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటుంది. మంచి క్రీమ్ కలర్ కానీ, పెద్ద దర్బార్లు కానీ, సూపర్ దర్బార్లు కానీ అట్లా మంచి మంచి డిఫరెంట్గా వెరైటీగా మనం తయారు చేయించామండి వీటిలో మనం. ఇది చూడండి, మంచి అరిటాకు పచ్చ కలర్ అండి. కేవలం రేంజ్ అనుకూలం పెట్టాము, క్వాలిటీ మంచి క్వాలిటీ ఇస్తున్నాము. ఏమైనా సరే మంచి చక్కగా తీసుకొని వాడుకోవచ్చు అండి ఐటాన్ని. దీంట్లో వచ్చేసరికల్లా బుట్ట ఐటమ్ కూడా తయారు చేయించామండి. అది కూడా రేంజ్ అనుకూలంలోనే తయారు చేయించాము, అది కూడా చూపిస్తామండి మనము. చూడండి, మెరూన్ కలర్ చాలా బాగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికల్లా బొట్టు కలర్ వస్తుంది మనకి, బొట్టు కలర్ చాలా బాగా ఉంటుంది. ఇది కూడా వచ్చేసరికల్లా ఇది రాణి కలర్ అండి, మంచి చక్కటి కలర్ అండి మనకు వచ్చేసరికల్లా. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికల్లా ఇట్లా గ్రీన్ వస్తుంది, బాటిల్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లా వస్తుంది అనమాట. ఇది ప్రైస్ వచ్చేసరికల్లా కేవలం 3000 రూపాయలు అండి. ప్యూర్ పొట్టుతో తయారు చేసిన వెరైటీ అండి. క్వాలిటీ కూడా చాలా నెంబర్ 1గా ఉంటుందండి. వీటిలో ఏదైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి పంపించండి, మేము ఎమ్మటే ఆ కలర్ని మేము కొరియర్ చేసి పంపిస్తాము. క్వాలిటీ మాత్రం అత్యద్భుతంగా ఉంటుందన్నమాట. మరలా వచ్చేసరికల్లా మన షాప్లో వచ్చేసరికల్లా ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. మీరు ఒకవేళ షాప్కి వచ్చినట్లయితే ఏ శారీ కావాలన్నా కూడా మీరు మంచిగా సెలెక్షన్ చేసుకోవచ్చు అండి. 10 రకాల 10 డిజైన్ల శారీస్ తీసుకోవచ్చు అండి. హోల్సేల్గా కూడా మంచి ప్రైస్ ఇస్తామండి మనం వచ్చేసరికల్లా. మీరు సింగిల్ శారీ అయినా సరే మేము కొరియర్ చేసి పంపిస్తాము. చాలా క్వాలిటీ నెంబర్ 1గా ఉంటుంది. మన VVR handlooms అండి, ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లో ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మీకు వివరంగా చెప్పగలుగుతాము. దాన్ని బట్టి మీరు గూగుల్లో చూసుకున్నా కూడా VVR handlooms అని చెప్పేసి చక్కగా మన షాప్ దగ్గరికి వస్తారు. క్వాలిటీ చాలా వెరైటీస్ చూపిస్తామండి మనం వచ్చేసరికల్లా. షాప్లో చాలా స్టాక్ ఉంటుంది, చాలా క్వాలిటీ బాగా ఉంటుందండి.